వందే జగద్గురు. నా పేరు శ్రీ Padmavathi. మాది Kothacheruvu, సత్యసాయి జిల్లా, కమిటీ వన్. నాకు ఇచ్చిన వాక్యము శ్రీ అంతిమ దైవ గ్రంథం వజ్ర వాక్యములు ఎనభై రెండు పదహైదు నలభై తొమ్మిది యాభై. అల్లా అమితముగా క్షమించేవాడు, అమితముగా శిక్షించేవాడని తెలియవలెను. ఓ ప్రవక్త, నేను అమితముగా శిక్షించేవాడినని, అపారముగా కరుణించేవాడినని నా దాసులకు తెలియజేయి. అలాగే నా శిక్ష కూడా అత్యంత బాధాకరమైన శిక్ష అని చెప్పు. శరీరంలో అల్లా కార్యకర్తగా ఉండి ప్రతి చిన్న పనిని అలాగే ప్రతి పెద్ద పనిని చేయుచున్నాడు. దేవుడు శరీరంలో కార్యకర్తగా పనులు చేయుచున్నాడని జీవుడు తెలియక, అలాగే పనులన్నిటికీ నేనే కర్తను అనుకోవడం వలన ఆ పనులను గురించి దేవుడు అంత్యదినమున అనగా ప్రళయ దినమున లేక మరణ దినమున ప్రశ్నించి తిరిగి జీవుడు పొరపాటున తను చేశానని ఒప్పుకున్న పనులన్నిటికీ తీర్పు తీర్చుచున్నాడు. ఆ తీర్పు ప్రకారము ఆత్మే జీవునికి అమితముగా శిక్ష వేయుచున్నాడు. శిక్ష వేయడమే కాక జీవుడు జ్ఞానిగా మారితే వాని కర్మలను కూడా అమితముగా క్షమించుచున్నాడు. ఆత్మ క్షమించే పనిని, శిక్షించే పనిని చేయుచున్నాడు. ఇంత గొప్ప జ్ఞానం మనకు అర్థం కావాలంటే శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్లు రచించిన త్రైత సిద్ధాంత భగవద్గీత, బైబుల్ గ్రంథము, అంతిమ దైవ గ్రంథం Quran, మూడు గ్రంథములలో గొప్ప జ్ఞానాన్ని మనకు దేవుడు అందించి ఉన్నాడు. అంటే శిక్ష వేయుచున్నాడు అంటే బయట ప్రపంచపరంగా ఎన్నో కార్యములు చేసిన బయట శిక్షలు తప్పించుకునే అవకాశం ఉంది, అనుభవించే అవకాశం ఉంది. అదే లోపల ఆత్మగా దేవుడు ఉన్నాడు, ఈ శరీరాన్ని నడిపిస్తున్నాడు. కార్యకర్తగా ఉండి ప్రతి పనిలో జీవుడు అజ్ఞానిగా నేనే చేయుచున్నానని చేయకున్న పనులన్నిటికీ నింద చేసుకున్నదంక పెద్ద కర్మను అంటగట్టి ఆత్మశిక్ష వేయుచున్నది. బయట ఎక్కడి నుంచి శిక్షలు అమలు కావడం లేదు. ఎప్పుడైతే మరణం వస్తున్నదో, ఆఖరి శ్వాసలో మరు జన్మకు పోయినప్పుడు ఆత్మగా ఉన్న దేవుడే మనకు శిక్ష వేయుచున్నాడు. దేవుడు ఎక్కడో ఉన్నాడని బయట ఎతుకుతున్నాము. దేవుడు ఎక్కడా లేడు. మన శరీరంలోనే ఆత్మగా ఉండి జీవునికి తోడుగా ఉండి సృష్టాది నుండి ఆత్మ పరమాత్మ జీవునికి తోడుగా ఉండి జీవునికి పాప పుణ్యములను అంటగట్టి లేని కర్మలు జీవుడు నిద్ర చేసుకొని జన్మల పాలైపోయి దైవ జ్ఞానము తెలియక జన్మ జన్మకు ఎని జన్మ జన్మల పాలైపోతున్నాడు. ఎప్పుడైతే దేవుడు మనకు మూడు గ్రంథాలు అందించినాడు, ఆ దేవుడు గ్రంథంలో అందించిన జ్ఞానాన్ని తెలియగలిగితే మన కర్మలు కాలిపోయి ఆ శిక్ష నుండి బయట వేసేవాడు లోపలున్న ఆత్మేనని ఈ గ్రంథములు చదివిన ద్వారా మనకు అర్థమవుతుంది. అందుకే భగవద్గీతలో భగవంతుడు ఏమి చెప్తున్నాడు అంటే మనకు యదైదాంశ సముదోగ్ని పశుసాత్కృతే కదా అంటే నువ్వు చేసుకున్న పాపపుణ్యములన్నీ ఈ జ్ఞానాగ్నిలో కాలిపోవునని మనకు భగవంతుడు మాట ఇచ్చినాడు. అట్లే మూడు గ్రంథములలోనూ మనం చేసుకున్న కర్మలు జ్ఞానాగ్ని వలన కాలిపోవుచున్నవని దేవుడు గొప్ప వరాన్ని మనకు ఇచ్చినాడు. ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన దేవుడికి నా సాష్టాంగ నమస్కారములు. అందరికీ నమస్కారములు.